పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఆరివశ కళ్యాణ మండపంలో యోగా చైతన్య సంస్థ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి హనుమాన్ అధ్యక్షతన వహించి వచ్చిన వారితో యోగా చేయించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ రావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన అనంతరం యోగా చైతన్య సంస్థ అధ్యక్షులు యోగాచార్యులు పూజ్యులు టిఎల్ నరసింహారావు మార్గదర్శనం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది శరీరం మనసు మరియు ఆత్మను అనుసంధానించే శాస్త్రం ఆరోగ్యకరమైన భారతదేశం కోసం జీవన శైలిలో యోగాను భాగం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం ఏకాగ్రత పెరిగే కొద్దీ ఎక్కువ జ్ఞానాన్ని ఆర్జించవచ్చు ఎందుకంటే ఏకాగ్రతే జ్ఞానానికి ఏకైక మార్గం అది ఒక యోగాతోనే సాధ్యం యోగా దినోత్సవం భారత ప్రధాని మోదీ రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీని ఉద్దేశించి ప్రసంగిస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించాలని ప్రతిపాదించారు నేషనల్ ప్రధాన ప్రసంగిని యోగా మన ప్రాచీన సాంప్రదాయం నుంచి మనకు లభించిన అమూల్యమైన కానుక అని అన్నారు యోగా అంటే కేవలం వ్యాయామం మాత్రమే కాదు ఇది మీతో ప్రపంచంలో ప్రకృతితో ఏకత్వ భావాన్ని కన్నుకోవడానికి ఒక మార్గం అని మోదీ వివరించారు యోగా దినం ప్రకటించడం జరిగింది యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు శ్వాస వ్యాయామాలు కూడా ఉంటాయి ఇది ఒత్తిడి ఆందోళన నిరాశను తగ్గించడానికి సహాయపడతాయని అన్నారు ఈ కార్యక్రమంలో వాకస్ అసోసియేషన్ అధ్యక్షుడు కడపోళ్ళ ఈశ్వర్ మరియు సభ్యులు శ్రీనివాస్ అంకం సురేష్ బాబురావు యష్పాల్ నాయకులు బర్లా దేవేందర్ సోమసాని రమేష్ పోచారం కౌన్సిలర్ గొంగోళ్ళ మహేష్ చుక్కల రవిశంకర్ గుండ్ల రామతీర్థం మంగు రాధిక మేడబోయిన నరేష్ సిద్ధిరాజు వీరేశం చంద్రికల్గొన్నారు అందరికి గురుదేవుల గురు పరంపర దివ్య ఆశిస్సులు ఇక్కడ సమావేశమైనటువంటి సాధక శ్రేష్ఠులు యోగాధ్యాపకులు యోగ ప్రోత్సాహకులు అందరికీ కూడా అనుక్షణం ప్రతి అన్నిత్యం అందించాలని ప్రార్థిస్తూ ఆ దేవాది దేవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా అందరూ పొంది వారి జీవితాలు మూడు పూలు కాయలుగా యోగంతాలకు రంగరింపులో గడుపుకోవాలని భగవాన్ని ప్రార్థిస్తూ సభకు విచ్చేసినటువంటి ముఖ్య సంఘ సేవకు చాలా సీనియర్ నేత ప్రజాసేవలో ముఖ్యతమైనటువంటి శ్రీ ఎం రామచంద్రరావు గారు ఈరోజు విచ్చేయుటం వారిని ప్రారంభించుకోవడం జరిగింది అప్పుడు ఇక్కడ అన్నయూడిలో ఉన్నటువంటి రాష్ట్రీయ విద్యా కేంద్రంలో సుమారు ఐదు వేల మందితోటి ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా నిర్వహించుకోవడం జరిగింది దానికి వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఈరోజు పదవ అంతర్జాతీయ దశాబ్ది ఉత్సవాలు వారు ఈ రోజు కూడా వారు మనతో పాలు పంచుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం వారు నిత్య యోగ సాధకులు నిన్న సాయంత్రం ఫోన్ చేసినప్పుడు కూడా రేపు ఉదయం నాకు ఆ టైం ప్రాక్టీస్ ఉంటుంది కదా అని చెప్పేసి వారు అట్లా దాని గురించి ఆలోచించినటువంటి విషయం వారి యొక్క మార్గదర్శనం నాకు లభించడం సంతోషం ఇప్పుడు పూజ స్వామీజీ యోగాచార్యులు యోగ చైతన్య సంస్థ అధ్యక్షులు నరసింహారావు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థన Om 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 Sarve bhavantu sukhina सर्वे सन्तु निरामया सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत् ॐ शान्ति మోకాలు బెండ్ చేయకూడదు చాలా స్ట్రైట్ గా ఉండాలి కాలు తీసుకుంటూ ఇంకే కాళ్ళు రెండు కల్పించడం దగ్గరికి మో చేతులు బెండ్ ఉండకూడదు స్ట్రైట్ గా చూడాలి

ఇక్కడ ప్లేస్ ఉంది ముందు ముందు ప్రాంతిందర్ గారు అంతర్జాతీయ యోగా దినం ఇక్కడ జరపడం జరిగింది ఇప్పుడు హర్మాన్ గారు అదేవిధంగా ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపి ఇక్కడ కార్యక్రమానికి యోగాచార్య శ్రీ నరసింహారావు గారిని వారిని అతిథిగా పిలవడం జరిగింది యోగా ద్వారా సమాజానికి ఒక వ్యక్తికి ఒక దేశానికి వచ్చేటటువంటి లాభాల గురించి ఇక్కడ వారు చెప్పడం జరిగింది ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఏడు దేశాలు ఈరోజు యోగా దినంగా వారు అందరూ కూడా జరుపుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఖ్యాతి ఈ శ్రేయ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి వెళ్తే ఐదు వేల సంవత్సరాల క్రితం పతాంజలి మొదలుపెట్టినటువంటి ఒక యోగ విద్య యోగ శాస్త్రము ఈరోజు ప్రపంచానికి భారతదేశం ఇచ్చిందంటే దాన్ని ప్రపంచం గుర్తించి దీన్ని పాటిస్తున్నదంటే దీని ద్వారా యోగా ద్వారా వచ్చే లాభాన్ని గురించి కూడా మనం అందరం తెలుసుకోవడానికి ప్రతి సంవత్సరం ఇరవై ఒక జూను నాడు ప్రపంచ యోగా దినంగా అందరూ జరుపుకుంటాం యోగా ద్వారా ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యము వ్యక్తి ఒక ఆరోగ్యం బాగుపడితే దేశం ఒక ఆరోగ్యం బాగుపడుతుంది స్వచ్ఛ భారత్ స్వస్థ భారత్ అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మనం ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది దేశం ఆరోగ్యంగా ఉంటే ప్రగతిలో మనం భాగంగా ఉంటుందని చెప్పేసి కూడా గుర్తుంచాల్సిన అవసరం యోగా ఒక మతానికో కులానికో లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించిన ఇది యావత్ మానవాళి సంబంధించినటువంటి విద్య అది యోగా ద్వారా అనేక లాభాలు జరుగుతాయి ముఖ్యంగా మన యువత యోగా గురించి తెలుసుకొని ప్రతిరోజు యోగాని వారి యొక్క దినచర్యలు చేర్చుకుంటే చాలా లాభాలు ఉంటాయి ఆరోగ్యంగా మానసికంగా ఇవన్నీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది మరి నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రపంచానికి భారతదేశంలో యోగదానం కాంట్రిబ్యూషన్ టు ది వరల్డ్ బై ఇండియా అనేకమైన కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి మనవి కానీ దాంట్లో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ యొగ మొట్టమొదటి ఒక మన ప్రాచీన ఒక సాంస్కృతికమైన సంబంధించిన ప్రాచీన విద్య సంబంధించినటువంటి యోగాన్ని ప్రపంచానికి ఇచ్చారు ఇది ది వరల్డ్ బై ఇండియా అది బికాస్ ఆఫ్ నరేంద్ర మోడీ అనే విషయాన్ని తెలియజేస్తూ యోగా దిన శుభాకాంక్షలు దీని తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీని తెలియజేస్తాను హలో నమస్తే దిస్ ఇస్ సుష్మిత బ్యానర్జీ Please like comment and share and also subscribe TSR news channel thank you so much bye bye